సర్వశక్తివంతుడవు సర్వోన్నతుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతిదినం ఈ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మాటలు ధ్యానించడానికి మీరు ఇస్తున్న మహాకృపను బట్టి వందనాలు. వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ దీవించి బలపరిచి ఆశీర్వదించండి. మీ కృపలో మమ్మల్ని వర్ధిల్లింప చేయమని, మీ ఆశీర్వాదాలతో నింపండి, బలపరచండి. మీ కృపనివ్వండి తండ్రి, సహాయం అందించండి. ముఖ్యంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారు బిడ్డలను దీవించమని, మంచి ఉద్యోగాల బిడ్డలు ఉంచండి. టెట్ ఎగ్జామ్ రాయబోతున్నారు బిడ్డలు దీవించి ఆశీర్వదించి చక్కని జ్ఞానం ఇచ్చి నడిపించమని, మంచి మార్కులతో క్వాలిఫై అయ్యే భాగ్యం దయచేయండి. దూర ప్రాంతాల ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలు వారిని కూడా దీవించి బలపరచండి, ఆశీర్వదించండి. అలాగే ప్రభా, విదేశాలను మా బిడ్డల కోసం ప్రార్థిస్తున్నాం. మీరే కృపనివ్వండి, బలపరచండి. డ్యూటీలో మీ కాపుదలు ఇవ్వండి. అలాగే తండ్రి, ఆరోగ్యంగా అనారోగ్యంగా ఉన్న వారికి ఆరోగ్యం దయచేయండి. ఆ ఆరోగ్యం ఇచ్చి నడిపించి బలపరచని అడుగుతున్నాం. అట్లాగే తండ్రి, వివాహాలు కావాల్సిన వివాహాలను సిద్ధపరచండి. గర్భఫలం కావాల్సిన గర్భఫలాన్ని మీరు సిద్ధపరచండి. మీ కృపను గ్రహించండి. అనారోగ్యమైన బిడ్డలందరికీ ఆరోగ్యము దయచేయండి. అలాగే తండ్రి, అన్ని సంఘాల్లో ఉన్న సకల పరిశుద్ధులకు మీ కాపుదల భద్రత ఇచ్చి నడిపించండి. హాస్టల్లో ఉన్న బిడ్డల కోసం ప్రార్థిస్తున్నాం. డైలీ సర్వీస్ చేసే చదువుతున్న బిడ్డల కోసం ప్రార్థిస్తున్నాం. చక్కని జ్ఞానము, కాపుదల, ఆరోగ్యం ఇచ్చి నడిపించమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. లూకా సువార్త ఒకటవ అధ్యాయం రెండవ అధ్యాయంలో నాలుగు పాటల గురించి మనం నేర్చుకుంటున్నాం. మరియ పాడిన పాట, జకర్య పాడిన పాట, నిన్న దూతలు పాడిన పాట మనం నేర్చుకున్నాం. నిన్నటి దినంలో అది అప్లోడ్ అవ్వలేదండి, ప్రాబ్లం వల్ల. ఇది ఈరోజు అప్లోడ్ చేస్తాను. ఈరోజు నాలుగవ పాట లేదా కీర్తన గురించి మనం చూద్దామండి. లూకా సువార్త రెండవ అధ్యాయం ఇరవై ఐదు నుంచి ముప్పై రెండు వరకు ఉన్న ఒక సంఘటన అక్కడ మనం చూస్తాం. యెరూషలేమునందు సుమెయోను ఒక మనుషుడుండెను. అతడు నీతివంతుడును భక్తిపరుడునై ఉండి ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెట్టువాడు. పరిశుద్ధాత్మ అతని మీద ఉండెను. అతడు ప్రభు యొక్క క్రీస్తును చూడక మునుపు మరణం పొందడని అతనికి పరిశుద్ధాత్మ చేత బయలుపరచబడి ఉండెను. ఆత్మవశుడే అతడు దేవాలయంలోనికి వచ్చెను. అంతట ధర్మశాస్త్ర పద్ధతి చొప్పున ఆయన విషయమై జరిగించుటకు తల్లిదండ్రులు శిశువైన యేసును దేవాలయం తీసుకుని వచ్చినప్పుడు అతడు తన చేతులలో ఆయనను ఎత్తుకొని దేవుని స్తుతించుచు ఇట్లా నేను ఏమని అన్నాడు అని అంటే, నాథ, ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానముతో నీ దాసుని పోనిచ్చుచున్నావు. అన్యజనులకు నిన్ను బయలుపరచుటకు వెలుగుగాను, నీ ప్రజలైన ఇశ్రాయేలుకు మహిమగాను, నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన రక్షణను నీ రక్షణ నేను కన్నులారా చూచితిని అని చెప్పాడు. కాబట్టి ఆయన చెబుతున్న మాటల్లో అంతరార్థం అనేటువంటిది మనం చూడొచ్చు. అలాగే సుమెయోను వారిని ఆ దీవించి, తల్లిదండ్రులను దీవించి అక్కడ కూడా ఇంకొక మాట చెప్పడం మనం చూస్తాం ముప్పై మూడు ముప్పై నాలుగు వచనాల్లో. ఈ సుమెయోను పాడిన పాట ఆదరణ కీర్తనగా మనం చూస్తూ ఉన్నాం. యేసు యేసుక్రీస్తు వారు నిజంగా ఆయన రక్షకుడు, మెస్సియా అనడానికి గుర్తు ఈ సుమెయోనుగా మనకు కనిపిస్తున్నాడు. కారణం ఏంటి అంటే ఆయన వచ్చే వరకు, ఆయన ఆయనను చూసే వరకు ఈయనకి మరణం లేదు అని. అలాగే ఆయన చెప్తున్న మాటలో రక్షణను కన్నులారా చూచితిమని చెప్తూ ఉన్నాడు. సర్వప్రపంచానికి దేవుడు వాగ్దానం చేసిన రక్షణను చూడడం అనేది సుమెయోనుకు దేవుడిచ్చిన మహాభాగ్యంగా, పరిశుద్ధాత్మ చేత నింపబడిన వ్యక్తిగా, పరిశుద్ధాత్మ కలిగిన వ్యక్తిగా సుమెయోను ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఇశ్రాయేలు యొక్క రక్షణ కొరకు, ఆయన రాకడ కొరకు కనిపెడుతున్న వ్యక్తిగా మనకిక్కడ సుమెయోనుని చూస్తున్నాం. లోకమంతటికి రక్షకుడు ఈయనే అని చేతులు ఎత్తుకుని మరీ యేసుక్రీస్తు వారిని చేతులతో ఎత్తుకొని అక్కడ ఆయన ఆ కీర్తన పాడినట్టుగా మనం చూస్తున్నాం. ఇది ఆదరణ కీర్తన అని చెప్పొచ్చు. యెషయా గ్రంథం నలభై తొమ్మిది ఆరులో మనం చూస్తే, అన్యజనులకు వెలుగుండినట్లు వెలుగయ్యుండినట్లు నిన్ను నియమించి ఉన్నాను అంటున్నాడు. యేసుక్రీస్తు వారిని అన్యజనులకు కూడా వెలుగివ్వడానికి దేవుడు ఆయన్ని ఏర్పరిచారు. అలాగే యెషయా గ్రంథం యాభై రెండు పదిలో భూదిగంత నివాసులందరూ మన దేవుని రక్షణను చూచెదరు. అలాగే కీర్తన గ్రంథం తొంభై ఎనిమిదవ అధ్యాయం రెండు మూడు చరణాలు చూస్తే, యెహోవా తన రక్షణ వెల్లడి చేసి ఉన్నాడు. అంటే యేసుక్రీస్తు వారిని ఈ లోకానికి పంపించినప్పుడు సుమెయోను పలికిన మాటల్లో అంతరార్థం ఆయన రక్షకుడని, రక్షకుడిగా ఈ లోకానికి వచ్చాడని, వెలుగుగా ఈ లోకానికి వచ్చాడని, అనేకులకు సర్వలోకానికి వెలుగుగా ఆయన్ని దేవుడు ఉంచాడని, ఆయన్ని దేవుడు పంపించాడనే మాట సుమెయోను ద్వారా ఆ మాట పలకబడిన దాంట్లో మనం ఆదరణ కనిపిస్తూ ఉంది. ఇశ్రాయేలు జాతి ప్రజలు, అన్య జాతి ప్రజలు అందరి కోసం ఆయన వచ్చాడు కనుక అందరి రక్షణ, ఇది అందరికీ రక్షణగా ఆయన వచ్చాడని చెప్పడం మనం చూస్తున్నాం. లూకా సువార్త రెండు ముప్పై నాలుగులో పడుటకును లేచుటకును అని చెప్పిన మాట మనం చూస్తాం. యోహాను సువార్త మూడు పద్దెనిమిది ముప్పై ఆరులో ఆ మాటలు నెరవేర్పుగా మనం చూస్తూ ఉంటాం. తర్వాత ఈయన మూలరాయిగా మనకు కనిపిస్తారు, క్రీస్తే మూలరాయి అని. ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయం పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటి వరకు చూస్తే, పేతురు మొదటి పత్రిక రెండు ఆరులో చూస్తే ఆయనే అమూల్యమైన రాయిగా మనకి కనిపిస్తూ ఉంటారు. అలాగే మరొక మాట చూస్తాం కదా, అడ్డు బండయ్యి తొట్టిల్లినట్లు చేయును అని. మత్తయి సువార్త ఇరవై ఒకటి నలభై నాలుగు, పేతురు మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఏడు నుంచి ఎనిమిది వచనాల్లో కూడా ఈ విషయానికి సంబంధించిన వివరణ మనం చూస్తాం. అలాగే మరొక మాట చూస్తున్నాం యేసుక్రీస్తు వారి గురించి, వివాదాస్పదమైన గుర్తు అని. ఇవన్నీ సిమియోను పలికినటువంటి సుమెయోను పలికినటువంటి ఆ యొక్క ఆ కీర్తనలో ఉన్న విషయాలు వివాదాస్పదమైన గుర్తుగా ఆయన్ని మనం చూస్తాం, తీర్పుకు గుర్తుగా మనం చూస్తున్నాం. రెండోసారి వచ్చి తీర్పు తీర్చడానికి గుర్తుగా, వివాదాస్పదమైన గుర్తుగా అక్కడ ఆయన మనం చూస్తున్నాం. మత్తయి సువార్త ఇరవై నాలుగు ముప్పై, మార్కు సువార్త పదమూడు ఇరవై ఆరు, అలాగే పద్నాలుగవ అధ్యాయం అరవై ఒకటి అరవై రెండు, యోహాను సువార్త ఐదవ అధ్యాయం ఇరవై రెండు నుంచి ఇరవై మూడు వచనాలు. ఈ విషయాలన్నీ చూస్తే వివాదాస్పదమైన గుర్తుగా ఎలా ఆయన ఉన్నాడనే విషయాలు, ఆయన తీర్పుకు సంబంధించిన కొన్ని విషయాలు అక్కడ మనం చూస్తామండి. అలాగే నీతిమంతుల్ని అనీతిమంతుల్ని వేరు చేయడానికి ఆయన ఖడ్గము ధరించి వచ్చారనే విషయాన్ని కూడా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. మత్తయి సువార్త పది ముప్పై నాలుగులో కూడా ఆ విషయాన్ని మనం చూస్తామండి. ఇన్ని విషయాలు సుమెయోను పాడిన పాటలో, సుమెయోను ఆలపించినటువంటి ఆ ఆదరణ కీర్తనలో ఉండటం అనేది మనం చూస్తూ ఉన్నాం. అంటే యేసుక్రీస్తు వారిని ఈ లోకానికి ఆయన ఒక రక్షకుడిగా, ఆయన ఒక మూలరాయిగా, ఆయన ఒక అడ్డుబండగా, ఆయన ఒక వివాదాస్పదమైన గుర్తుగా, ఆయన తీర్పు తీర్చేటువంటి వ్యక్తిగా, ఖడ్గం ధరించి వచ్చే వ్యక్తిగా ఇక్కడ సుమెయోను తన యొక్క ప్రవచనానుసారమైన కీర్తన ఇక్కడ చెప్పినట్టుగా మనం చూస్తున్నాం. కాబట్టి మరియ పాడిన పాట ఏమో పర్సనల్ సాల్వేషన్ గురించి చెబితే, జకర్య పాడిన పాట నేషనల్ సాల్వేషన్ గురించి చెబితే, దేవదూతలు పాడిన పాట యూనివర్సల్ సాల్వేషన్ గురించి చెబితే, సుమెయోను పాడిన పాట జ్యూస్ అండ్ జెంటైల్స్ సాల్వేషన్ గురించి, యూదుల అన్యజనుల యొక్క సంరక్షణ గురించి అన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. మరియ పాడిన పాట స్తుతి కీర్తన, జకర్య పాడిన పాట రక్షణ కీర్తన, దూతల పాడిన పాట సంతోష కీర్తన, సుమెయోను పాడిన పాట ఆదరణ కీర్తన. కాబట్టి యూదుల అన్యుల ఇరువురి యొక్క రక్షణ కొరకు సుమెయోను యేసుక్రీస్తు వారిని ప్రవచనానుసారమైన ఆదరణ కీర్తన చెప్పి యూదుల్ని అన్యుల్ని కూడా రక్షించడానికి, ఆదరించడానికి వచ్చిన గొప్ప ఆదరణకర్తగా యేసుక్రీస్తు వారిని సుమెయోను ఇక్కడ చూపించడం అనేది మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి సుమెయోను ఎంత భాగ్యవంతుడో చూస్తే మనకు అర్థమవుతుంది. ఆయన వచ్చే వరకు, ఆయన్ని చూసే వరకు, ఆయన్ని చూసి ఆయన చేతులతో ఎత్తుకుని ఆయనకి ప్రవచనానుసారమైన కీర్తన పాడే వరకు అతనికి మరణం లేదని పరిశుద్ధాత్ముని చేత చెప్పబడ్డాడు. అంత గొప్ప భాగ్యం కలిగిన ఆయన. ఎంత చక్కని విషయాలు సుమెయోను గురించి ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అంటే దేవుని అలాగే ఇశ్రాయేలు రక్షణ కొరకు కనిపెడుతున్న వారిలో శ్రేష్టమైన వాడు అని. కాబట్టి ఎవరైతే ఆయన కొరకు, ఆయన రక్షణ కొరకు, ఆయన రాకడ కొరకు ఎదురు చూస్తారో వాళ్ళను కూడా దేవుడు అదే రీతిగా బలపరుస్తాడు, ఆశీర్వదిస్తాడు. కాబట్టి ఆయన రక్షణ భాగ్యాన్ని సుమెయోనికి కాదు అందరికీ ఇది రక్షణ అనుగ్రహించాడు. అదే మాట అంటున్నాడు, యూదులకు అన్యులకు కూడా ఆయన రక్షకుడిగా ఉన్నాడు ప్రభువైన క్రీస్తు వారు.
యూదులంటే దేవుని జనాంగం, ఆయన ఏర్పరచుకున్న ప్రజలు. అన్యజనులంటే మనమే. మనందరి రక్షణ కొరకు యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చారు. మన కొరకు తన ప్రాణం పెట్టి మనకు విడుదలిచ్చి రక్షణ భాగ్యం ఇచ్చి సుమెయోను పలికినట్టుగా లోకమంతటికి ఈయన రక్షకుడిగా మనం చూస్తూ ఉన్నాం. అటువంటి కృపా భాగ్యము దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్.